హలో అండి, సమ్మర్ అయితే వచ్చేసింది. ఇంకా సమ్మర్లోకి మా బాబు కోసం అయితే నేను పైనాపిల్ జ్యూస్ చేస్తున్నాను అనమాట. ఇంతకీ ఆంధ్రాలో వానలు అయితే పడుతున్నాయి అంట కదా, మీ ఫీలింగ్ ఎలా ఉంది ఎండాకాలంలో వానలు పడితే? నాకైతే చిరాగ్గా ఉందన్నమాట. ఎందుకంటే అక్కడ కురుస్తున్నాయి, ఇక్కడ కురవట్లేదు. ఆంధ్రాలో ఏంటో ఎండాకాలంలో ఏమో వానలు కురుస్తాయి, వానాకాలంలో ఏమో ఎండలు వేస్తాయి. ఇది ఎక్కడి లొల్లో నాకు అర్థం కాదు. గోవాలో మాత్రం పిచ్చ పిచ్చగా ఉందన్నమాట ఎండ. నేనైతే పద్దాక ఆకాశం చూసుకోవడం సరిపోతుంది, మబ్బులు పడుతున్నాయి కానీ వాన పడట్లేదు, ఇలాగే జరుగుతుంది అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మే ఎండింగ్ కల్లా వర్షాలు అయితే పడిపోతాయి. మే మొత్తం అదిరిపోద్ది అనమాట, ఎండ మామూలుగా ఉండదు. ఈ ఒక్క మే నెల జాగ్రత్తగా ఉంటే చాలన్నమాట. ఇంకా జూన్ నుంచి ఇక వర్షాలే వర్షాలు, ఆగమన్నా ఆగవన్నమాట, అంతలా కురుస్తాయి. అందరూ ఏమనుకుంటారంటే చుట్టూరా బీచెస్ ఉన్నాయి కదా గోవాకి, అంత వేడేం ఉండదు అనుకుంటారు. కానీ ఆంధ్రాలో ఎంత వేడి ఉందో ఇక్కడ అంతే వేడి ఉండిద్ది, బయటకు అస్సలు వెళ్ళలేమన్నమాట. ఇక మేమైతే ఈ సమ్మర్ మొత్తం ఈవినింగ్ పూట ఏదో ఒక జ్యూస్ చేసుకుని తాగుదామని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఈ రోజు అయితే పైనాపిల్ జ్యూస్ అయితే చేశాను.